Power star Pawan Kalyan craze, fan following గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పటి వరకు సినిమాల్లోనే స్టార్ హీరోగా వెలుగొందుతోన్న ఆయన ఇప్పుడు రాజకీయాల్లోనూ ట్రెండ్ సెట్ చేశారు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఏకంగా 100% స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ గెలుపొందింది. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. పవన్ కళ్యాణ్ సాధారణ జనాల్లోనే కాదు, సెలబ్రిటీల్లోనూ పవర్ స్టార్కు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇటీవల ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఎంతో మంది స్టార్ హీరోలు, హీరోయిన్లు, నిర్మాతలు, డైరెక్టర్లు పవన్కు అభినందనలు తెలిపారు. చాలా మంది స్వయంగా పవర్ స్టార్ ను కలిసి కంగ్రాట్స్ చెప్పారు. ఇదిలా ఉంటే Tollywood కు చెందిన ఓ ప్రముఖ హీరోయిన్ పవన్ కళ్యాణ్ తో సెల్ఫీ లేదా ఫోటో ఇప్పించమని మెగా డాటర్ నిహారికను స్పెషల్ రిక్వెస్ట్ చేసింది. ఆమె మరెవరో కాదు, పూర్ణ. ప్రస్తుతం సినిమాలతో పాటు టీవీ షోలతో బిజీ బిజీగా ఉంటోంది సీనియర్ హీరోయిన్. ఆమె జడ్జిగా వ్యవహరిస్తున్న ఓ టీవీ షోకు ఇటీవల నిహారిక కూడా గెస్ట్ గా హాజరైంది. ఈ షోలో పవన్ కళ్యాణ్ జీవిత చరిత్రపై పిల్లలు సూపర్ స్కిట్ వేశారు. ప్రస్తుతం ఈ స్కిట్ యూట్యూబ్ లో తెగ ట్రెండ్ అవుతోంది. ఈ నేపథ్యంలో పిల్లల స్కిట్ పూర్తయ్యాక నటి పూర్ణ పవన్ కళ్యాణ్ గురించి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నాకు పవన్ కళ్యాణ్ గారంటే చాలా ఇష్టం. ప్లీజ్ నిహారిక, ఒకసారి ఎప్పుడైనా నాకు ఆయనతో ఒక ఫోటో ఇప్పించు అని రిక్వెస్ట్ చేసింది పూర్ణ. దీంతో ఆమె వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. వీటిని విన్న పవన్ అభిమానులు తెగ ఖుషి అవుతున్నారు. పవర్ స్టార్ రేంజ్ అంటే అలాగే ఉంటుందంటూ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. కాగా గతంలో పలు హిట్ సినిమాల్లో హీరోయిన్ గా నటించింది పూర్ణ. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను, స్పెషల్ రోల్స్ తోనూ సిల్వర్ స్క్రీన్ పై సందడి చేస్తోంది. మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమాలోని ఓ స్పెషల్ సాంగ్ లో తలుక్కున మెరిసింది పూర్ణ. అలాగే టీవీ షోలతోనూ బుల్లితెర ఆడియన్స్ కు వినోదం పంచుతోంది.